మొదటగా మనకి అమూల్యమైన ఆత్మజ్ఞాన భాండాగారాన్ని అందించిన పత్రి సార్ దంపతులకి మరియు గురువర్యులకి, ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. నా పేరు పార్వతి, నేను 23rd ఇక్కడికి వచ్చా. అయితే మాకు చాలా మేడం వాళ్ళు నువ్వు మౌన ధ్యానం అటెండ్గా, మౌన ధ్యానం అటెండ్గా అన్నారు. నేను ఇక్కడికి వస్తే నేను సేవ చేయాలా, మౌన ధ్యానం అటెండ్ కావాలా, క్లాసులకు అటెండ్ కావాలా అని సస్పెన్స్లో ఉన్నా. అయితే అక్కడికి ద్వారకా నివాస్ దగ్గరికి వెళ్ళంగానే ఆ మేడం సారు ఇక్కడ 3 డేస్ నుంచి కంటిన్యూగా ఒకసారి 3 డేస్ నుంచి కంటిన్యూగా మౌన ధ్యానంలో అటెండ్ అయ్యిండు అక్కడ అన్నట్టు చెప్పిండు. సరే అన్నట్టు వెళ్ళి ఉదయం 10కి కూర్చున్న 7:30 వరకు మేడం వాళ్ళు టిఫిన్ చేయడానికి పిలిచే వరకు నేను అసలు ఆ డీప్లో ఉండిపోయా, ఏం అసలు టైం ఏం తెలియట్లేదు. అయితే తర్వాత 24th రోజు ఆ మౌనధ్యానం 3 డేస్ కంటిన్యూ చేసిన వ్యక్తి లేచిండు. లేచి నేను ఇట్లా కలకత్తా వెళ్ళాలన్నట్టు వెళ్ళిండు. అయ్యో నేను అతని సమక్షంలో ఉండి చేసింటే ఇంకా చాలా అనుభవాన్ని ఫీల్ అయ్యేదాన్నేమో కదా, మిస్ అవుతున్నానే అని ఫీల్ అయ్యాను. అయితే అతను వెళ్ళంగానే నేను ఇంకా మళ్ళీ సాధన కంటిన్యూ చేశాను. ఆ డీప్లో వెళ్ళంగానే నాకు ఒక మెసేజ్ వచ్చింది. నేను ఆ మాస్టరే నాకు ఒక పిల్లోనిలాగా కనపడ్డాడు. నేను అతని కాళ్ళ మీద ఇలా పడితే అతని చాలా నాలో ఉండే చాలా కోల్పోయినట్టు అనిపించింది. అతని నుండి మళ్ళీ నాకు చెప్పిండు, నువ్వు సాధన కంటిన్యూ చెయ్యి అని చెప్పిండు. అయితే నాకు అప్పుడు అర్థమైంది, సో నా కర్తవ్యం ఇక్కడే ఉంది, అందుకనే ఇక్కడికి రాబట్టి నాకు మేడం వాళ్ళు ఇంతగానో ప్రోత్సహిస్తున్నారు అన్నట్టు అనిపించి నేను దాన్ని అలానే కంటిన్యూ చేశాను. అలాగే మళ్ళీ మరొక అనుభవం, అలా మెడిటేషన్ చేస్తుంటే ఒక శివాలయం టెంపుల్కి వెళ్ళి అక్కడ అంతా శివమాల వేసిండ్రు. వాళ్ళేమో ఎంతో టైం చేస్తే అవన్నీ ఇది చేస్తున్నారు, మీరు ఇంత టైం స్పెండ్ చేస్తున్నారు, దీనికి అంత టైం ధ్యానం కేటాయిస్తే చాలా మార్పు వస్తుంది అన్నట్టు చెప్పాను. ఇంకా ఫైనల్ లాస్ట్ డేట్ నాకేం అనుభవం వచ్చిందంటే, మేము చేస్తూ ఉంటే ఒక బామ ఒక రూమ్లోకి పిలిచింది. అందులో ఇద్దరు బామలు ఉన్నారు. ఆ బామ ఒక బుక్ చదువుతూ అవి చెప్తుంది అనమాట. అందులో పట్టు పట్టరాదు, పట్టు విడిగా రాదు, పట్టు పట్టనేమి బిగ పట్టేవాళ్ళనే అన్నట్టు చెప్పింది. అయితే నేనేమో కొద్దిగా ఇక్కడ వచ్చే సౌండ్స్కి వాటికి కొద్దిగా ఇబ్బంది పడ్డా. అయితే ఆ మెసేజ్ వినడం వల్ల సో ఈ సాధన చేసి ఇలా చేయాలనిపించింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొక once again all of you thank you so much.